Hi friends, welcome to Meenavasu channel. నేను వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది, అంటే కొంచెం బిజీగా ఉండి చేయడానికి కుదరలేదు. సో ఈ రోజు నేను మగువ ఓ మగువ set ఉన్నాను. సో మీ అందరికీ ఈ టీంతో ఒక మంచి వీడియో చేయాలనిపించింది. సో తిను ఆల్రెడీ నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు, మా చాముండి.
ఎస్, మీ అందరి చాముండిని. సో మన అక్క చాలా రోజుల తర్వాత బ్లాగ్ చేస్తుంది కదా, సో మీరందరూ ఏంటంటే
అరే రే, రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది బ్లాగ్. మీరు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి.
ఎస్, సో చాలా రోజుల తర్వాత చేస్తున్నామని మిస్ చేయకండి.
Anyway, wish all the best, carry on.
And చాలా రోజుల తర్వాత చేస్తున్నాం కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది.
ఇంట్రెస్టింగ్గా ఉంది.
అండ్ చాలా కబుర్లు మాట్లాడబోతుంది అక్క. మగువ మగువలో ఉన్న సెట్ లో ఉన్న అందరు ఆర్టిస్ట్ తో మాట్లాడబోతుంది.
అందరు ఆర్టిస్టులు,
నేను ఒకటే ఇక్కడ బేవర్స్ దొరికాను కాబట్టి
మిగిలిన వాళ్ళందరూ షార్ట్ లో ఉన్నారు. సో వాళ్ళందరూ
షార్ట్ లో ఉన్నారు కాబట్టి నన్ను వాడేసింది అక్క ఇక్కడ. మిగతా ఆర్టిస్టులు అందరినీ కూడా వాడేస్తారు.
వేరే ఆప్షన్ లేదు మీకు, అర్థమైంది నాకు.
వాడేసి మంచి మంచి కంటెంట్ చూపిస్తుంది. లాస్ట్ వరకు వీడియో స్కిప్ కొట్టకుండా చూసేయండి.
వాడకమంటే ఆ వాడకం కాదు. సో అందరితో ఒక చిన్న చిన్న ర్యాపిడ్ ఫైర్
అలా
అలా వాళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేసి, మీరు అందరూ రీల్స్ లోను ఇన్స్టాలో వాళ్ళని చూసే ఉంటారు, సీరియల్లో చూస్తున్నారు. బట్ పర్సనల్ గా వాళ్ళు ఏంటి, వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తాను.
అలాగే మేడం.
అండ్ మా మగువ మగువ ప్రొడ్యూసర్ గారు మా మీనా అక్క కాబట్టి మీరు ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి.
ఓ గాడ్.
ఆర్టిస్టులు అందరూ ప్రాపర్ గా సమాధానాలు ఇస్తారు.
సో మా సీరియల్ ని బాగా ఇంకా మంచిగా ఆదరిస్తున్నారు, ఇంకా బాగా మీరు ఆదరించాలి, ఇంకా మంచి రేటింగ్ రావాలి, ఇంకా సక్సెస్ఫుల్ గా బోల్డ్ అండ్ ఎపిసోడ్స్ నడవాలి. Thank you so much. మీ అభిమానం ఎప్పుడే ఇలాగే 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 ఉండాలి.
నలుగు పెట్టు, పెళ్లి కొడుకున్న రవి పెట్టుకో.
ఈయన మగువ మగువ serial డైరెక్టర్, ఈయన ఎవరో మీకు తెలుసు. సో మా యూట్యూబ్ ఛానల్ కి ఒకసారి విష్ చేస్తారా ఆడియన్స్?
వాళ్ళకి ఎవరు తెలీదు, నాకేంటి.
న్యూస్ అండి, మీ Serial బాగా చూస్తారు.
ఓకే, మగుమ Serial చూడండి, నిజంగా బాగుంది. ఓకేనా?
అంతేనా?
తర్వాత మాట్లాడుకోవచ్చు. రాజా రెడీ, అక్కడ చూడు, అక్కడ వెయిటింగ్, అక్కడ షార్ట్స్.
రెడీ. రే మాట్లాపి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వు. తీసుకోండి. ఏయ్ చేతికిస్తున్నావేంట్రా? నువ్వు నీళ్ళు పోయి వాళ్ళు కడుక్కుంటారు.
ఎవరు ఆర్టిస్టులు ఖాళీగా ఉన్నారో వాళ్ళతో నేను చిన్న చిట్ చాట్ లాగా ర్యాపిడ్ ఫైర్ ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు ప్రెసెంట్
చంటి ఒక మంచి పనోడు.
చంటి గురించి నేను మీకు చెప్పక్కర్లేదు. ఒక పాట పాడమని అడుగుదామా? ఒరిజినల్ వాయిస్ బయటకు వస్తుంది.
అది అవదమ్మా.
ప్లీజ్ చంటి, మా కోసం ఒక పాట.
పాట పాడాలి నాకు లిరిక్స్.
ఇప్పుడు నువ్వు పాడాలి, మేము నిద్రపోవాలని కాకుండా కొంచెం యాక్టివ్గా ఉండేలాగా.
పాడు పాడు గజాల.
ఏ పాట కావాలి?
ఏ పాట అయినా పర్లేదు, నువ్వు ఏదైతే పాడితే వాళ్ళందరూ తట్టుకోగలరో ఆ పాట.
ఓకే.
ఇంకా లేదు, యాక్చువల్గా
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే,
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే.
ప్రియతమా నీ వచట కుశలమా, నీ ముచ్చట కుశలమే.
నీ నిజట కుశలమే, నీ వచట
చాలు.
చాలా
కుశలమా.
Original voice ఇది.
But not bad, పర్లేదు.
Which voice is good?
Yeah, not bad, not bad, బాగానే పాడాడు. సో ఇప్పుడు చిన్న చిన్న కొన్ని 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 క్వశ్చన్స్ అడుగుదాము, తన గురించో లేకపోతే Serial గురించో. మనకి ఎందుకు అంటే, I mean ఇక్కడ ఉన్న ఆర్టిస్టుల గురించి లేకపోతే ఈ set లో తను ఎలా ఉంటాడు ఏంటి అనేది అడుగుదాం, ఓకేనా? ఫస్ట్ మగువ మగువ అనగానే ఫస్ట్ నీకు గుర్తొచ్చేది?
Chanti,
సరే, సో ఉన్న అందరు ఆర్టిస్టుల్లో ఫస్ట్ మీ ఫేవరెట్?
Chanchalamma and Rammohan garu, Keshav.
వాళ్ళ క్యారెక్టర్స్ నేను అనేది పర్సనల్ క్యారెక్టర్స్. ఓకే, నెక్స్ట్ అడుగుతా.
పర్సనల్ గానా ఫేవరెట్ వాళ్ళిద్దరు.
ఓకే, సో ఇద్దరు ఓకే. సో మిగతా వాళ్ళు ఎందుకు నచ్చలేదు?
నచ్చలేదని కాదు, వాళ్ళకంటే వీళ్ళు కొంచెం ఎక్కువ ఇష్టం.
Okay, fine. So set లో నీకు బాగా నచ్చేది ఏంటి?
Team work.
Team. Okay. ఈ కథలో నీకు ఈ క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకోవడానికి మెయిన్ రీజన్?
ఈ క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకోవడం ఏం లేదు యాక్చువల్లీ. ఈ క్యారెక్టర్ లో నేను ఉండడానికి మెయిన్ కారణం బాస్.
ఓకే
ఎందుకంటే ఆయన ఈ స్ట్రాంగ్లీ స్టూడ్
ఓకే,
నాకు శ్రవణే కావాలి అని. సో నేను కూడా వెయిట్ చేశాను.
ఆల్మోస్ట్ నువ్వు కూడా వెయిట్ చేసావు కదా 6 months ఆల్మోస్ట్.
అండ్ నాకేంటంటే ఫస్ట్ నుండి వాసు డైరెక్షన్ లో వర్క్ చేయాలనేది ఉంది. Because అంతకుముందు నేను కస్తూరి బాల్కోటి సార్ తో చేశాను.
వింటున్నారా? మిమ్మల్ని పొగుడుతున్నారు.
సో బాల్కోటి సార్ వాసు సార్ శిష్యుడు కాబట్టి, so I have heard lots of thing about Vasu sir. So అదనమాట.
చాలు.
ఈయనేంటి ఇప్పుడు ఈయన క్యారెక్టర్ లో రావడానికి కారణం వాసు నించున్నారు అంతే కదా సార్?
వాసు గారని చెప్పారు.
నా క్యారెక్టర్ విషయంలో వాసు సార్ కూర్చున్నారు.
యాక్చువల్గా ఈ క్యారెక్టర్ నరేషే కావాలని ఆయన స్ట్రాంగ్ గా కూర్చున్నారు, దానివల్ల నా క్యారెక్టర్
ఏ కుర్చీలో కూర్చున్నారో కూడా చెప్పు.
కూర్చుంది ఇక్కడ.
సో ఇప్పుడు నరేష్ అడుగు. నరేష్, set లో నీ ఫేవరెట్ పర్సన్?
నేనే అండి.
నీకు కాకుండా నిన్ను రోజంతా ప్రేమించుకుంటావు కదా, ఓన్లీ set లో ఉన్నప్పుడు.
మీరు
నేను set లో ఉంటానా? నేను ఎప్పుడో ఒకసారి వస్తాను.
అంటే నాకు ప్రేమే లేదన్నా. సరే, నేను ప్రేమ అంటే నాకు క్యారెక్టర్ వైజ్ గా ఒకరు ఉన్నారు అండ్ పర్సనల్ గా ఒకరు.
ప్రేమ అంటే ఇష్టం, అది క్యారెక్టర్ పరంగా ఎవరు ఇష్టమో, పర్సనల్ గా ఎవరు ఇష్టం?
ఇష్టం, ఇష్టం ఎవరు? సో క్యారెక్టర్ వైజ్ గా నాకు Serial మొత్తంలో బీ ఫ్రాంక్ మా నాన్న క్యారెక్టర్ అంటే చాలా ఇష్టం.
దయాకర్ గారు
ఆయన నేను 24/7 ఆయన ప్రతి మాట ఆయనకి డబుల్ మీనింగ్ లోనే అర్థమవుతుంది.
నేను చెప్పేది అలా చెప్తాను, అర్థమయ్యేదేం కాదు.
అదే
సో నేను బాగా ఇష్టపడతాను ఆ క్యారెక్టర్ని. Off screen I love Mallika అక్క.
యా ఓకే ఓకే.
నాకు మల్లికక్కతో టైం స్పెండ్ చేయడం కానీ, మల్లికక్కతో మాట్లాడడం కానీ,
బాగా ఫుడ్ కూడా తెచ్చి పెడుతుంది కదా
ఫుడ్ కంటే కూడా తన మాట తీరు అండ్ తను ఓన్ చేసుకునే గుణం నాకు చాలా ఇష్టం. అంటే చాలా తక్కువ పరిచయం, I love her.
మీకు.
అరే మళ్ళీ చెప్పకు, మళ్ళీ తను మళ్ళీ viral అయింది, వీడియో viral అయింది వాళ్ళిద్దరి
ఆల్రెడీ తెలుసు
ఫస్ట్ ఇద్దరు ట్విన్నింగ్ ఎందుకు వేసారు
మధ్య రిలేషన్
వీళ్ళిద్దరు కలిసి ఏంటి అనేది రీల్స్ అవి చేస్తున్నారు, వాళ్ళు ఏంటి అనేది మీకు తెలుసు
అడగండి.
అంటే మ్యాచింగ్ గురించి అడిగి మళ్ళీ
కాబట్టి.
ప్రతి సీన్ లో మీరు అబ్జర్వ్ చేస్తారా? మీరు కూడా అబ్జర్వ్ చేయండి, ప్రతి సీన్ లో వీళ్ళిద్దరు ట్విన్నింగ్ ఉంటారు.
అంటే షూటింగ్ డేట్స్ చెప్పగానే మాట్లాడేసుకుంటారా, రేపు నేను ఈ కలర్స్ తీసుకొచ్చేసుకుంటున్నానని?
లేదు లేదు అలా కదా, తనే నా బట్టలు తనే తీసుకుంటుంది. లంగాలో కుట్టగా మిగిలిన క్లాత్తో షర్ట్ కుట్టిస్తుంది, అప్పుడప్పుడు ప్యాంటు కుట్టిస్తుంది.
షర్ట్ కుట్టేస్తుంది.
అబ్బా ఏం వాడకమయ్యా.
చాలా ఇంకేమైనా గుర్తిస్తానా?
అదే
మీకెవరంటే ఇష్టం దీంట్లో ఈ Serial మొత్తంలో క్యారెక్టర్ ఎవరు?
కరెక్ట్.
ఏ క్యారెక్టర్? అన్ని క్యారెక్టర్స్ తో ప్రొడ్యూసర్ కష్టం మాత్రం.
లేదు లేదు లేదు,
యాక్చువల్లీ చాముండి క్యారెక్టర్ అంటే కంపల్సరీ ఇష్టం, అది కాకుండా ఏమి ఇష్టమో చెప్పండి అక్క.
నాకు బేసిక్ గా ఈ స్టోరీ అనుకున్నప్పటి నుంచి మేము చాలా ఓన్ చేసుకుని చేసిన క్యారెక్టర్ చంచలమ్మ క్యారెక్టర్. నాకు ఆ చంచలమ్మ క్యారెక్టర్ అంటే చాలా ఇష్టం. After that Chanti, remaining characters అన్ని నాకు ఇష్టమే కానీ బట్
ఓకే ఓకే
సరే సరే రా దిగు. అందుకే అంటున్నా ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తున్నావు ఆపు అని.
అంటే ఇప్పుడు 12 మంది
పర్సనల్ గా అంటే నాకు ఎవరితోనూ అంత ఇంటరాక్షన్ లేదు.
అరే నీ ఫ్యాన్స్ వేసుకుంటారని రియాక్ట్ అవ్వకపోతే
అట్లే కదా, అట్లే కదా,
వేసుకోండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
12 క్యారెక్టర్లు ఉన్నాయి కదా, కనీసం 12 పొజిషన్లో నేను ఉన్నానా అనేది నా డౌట్.
అవును, నువ్వు ఉండబట్టే కదా, నువ్వు ముందు
లేదా? లేదు లేదండి,
ఆల్రెడీ నువ్వు ఇంతకుముందు Serial వర్క్ చేసావు, నువ్వు బాగా నువ్వు పర్ఫెక్ట్ అనే కదా ఇందులో పెట్టుకున్నావు.
మీరు కూడా కూర్చోబట్టే నాకు క్యారెక్టర్.
సో అదన్నమాట.
నేను చెప్పేశాను.
ఇంకా అవ్వలేదక్క, ఇంకో క్వశ్చన్స్ ఉన్నాయి. ర్యాపిడ్ ఫైర్ అంటే
మేము ర్యాపిడ్ ఫైర్
చేస్తారా ఇప్పుడు మీరు?
సరే, వాసు గారిలో మీకు నచ్చని ఒక క్వాలిటీ?
వాసు సార్ లో నచ్చని క్వాలిటీయా? అతి మంచితనం.
పర్ఫెక్ట్ ఇండస్ట్రీ మనిషి అనిపించుకున్నారు, పర్ఫెక్ట్ పెళ్ళం అనిపించుకున్నారు.
ఎస్, సీరియస్లీ, యాక్చువల్గా అతి మంచితనం వల్ల కొన్నిసార్లు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం కాబట్టి నాకు అతి మంచితనమే, మంచితనం కావాలి, ఇబ్బంది పడే అంత ఉండకూడదు.
సరే, మీలో మీకు నచ్చని ఒక 5 క్వాలిటీస్.
నాలో 5 క్వాలిటీసా? నాలో నాకు నచ్చనివా?
దొరికిపోయారు అడ్డంగా దొరికిపోయారు.
అదే కదా ఎత్తుకుంటున్నాను. నాలో నాకు నచ్చింది కొంచెం మొహమాటం ఎక్కువ, త్వరగా ఓపెన్ గా ఏది మాట్లాడలేను, అది
1, 2,
మళ్ళీ
నాకు నచ్చదు.
2,
కడిగిచ్చాను ఇప్పుడే క్లాత్.
టైంకి తినకపోవడం. 3,
అవన్నీ టైంకి నేను అసలు డైట్ చేయను, శుభ్రంగా తింటాను, అలాంటివి అసలు నాకు లేవు.
మీరు తినరనట్లేదు అక్క, టైంకి తినరు అంటున్నాను నేను.
టైంకి తింటా.
టైంకి తింటారు.
తింటారంటారా
సో ఇంకా నాకు నచ్చని క్వాలిటీస్ నాలో మీరు చెప్పండి.
ఓకే,
నాకు
నేను ఏదో అడిగాను కానీ 5 ఉంటాయి అక్క, ఏదో 1 2 చెప్పిన అలా లేవని చెప్పేసి, కానీ నేను అడుగుతాను ఇప్పుడు నీకు నీలో నచ్చిన 500 బ్యాడ్ క్వాలిటీస్ చెప్పు.
500.
500.
500 కూడా ఖర్చు పెట్టారు.
నావన్నీ బ్యాడ్ క్వాలిటీస్,
అదే
ఏ ఆగాగు, కృతిక వస్తుంది.
గుడ్ క్వాలిటీస్ 1 2 చెప్పగలను.
కృతిక దామా వచ్చిందమ్మా.
కృతిక,
వయ్యారి షార్ట్ రెడీ.
ఎస్ ఎస్,
మన ఇంటికి అతిథులు వచ్చారు, కాఫీ తీసుకుంటా.
సో జస్ట్ ఒక్కసారి మా యూట్యూబ్ ఛానల్ కి విష్ చేసి వెళ్ళు, షార్ట్ లోంచి వచ్చాక మళ్ళీ నీతో మాట్లాడతా. Meenavasu channel.
Hello అందరికీ నమస్కారం, welcome to Meenavasu channel.
అంత అడగలేదు, హాయ్ చెప్పమన్నారు.
Thank you.
అరే ఒక నిమిషం ఇయ్యండి అబ్బా, టైం వచ్చేస్తున్నా.
ఏంటిది?
లైట్ పోతుంది మేడం.
సరే సరే,
మా ప్రొడ్యూసర్ గారు తిట్టారు.
హాయ్
వద్దులే.
మా ప్రొడ్యూసర్ గారు చాలా Strict.
Happy birthday.
So మళ్ళీ వచ్చాక మాట్లాడదు.
అందరికీ నమస్కారం, welcome to
anchor లాగా చెప్తుంది కదా.
హాయ్ ఎవ్రీబడి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
సింధూరా తెలుసా మీకు? కృతిక తెలుసా?
సింధూరా చెప్పండి.
సో మీ అందరికి తెలుసు దీని సింధూరా, బట్ కృతిక యాక్చువల్గా తన బర్త్డే నిన్న. సో నిన్న మేము అందరం మిస్ అయ్యాం, నిన్న షూట్ లేదు కాబట్టి. So belated happy birthday.
Thank you so much అక్క.
So God bless you.
Thank you.
Okay, నేను ఇప్పుడు తనని ఒక 2 క్వశ్చన్స్ అడుగుతాను. టోటల్ ఈ సీరియల్లో పర్సనల్ కాదు, క్యారెక్టర్స్ పరంగా ఎవరు
Characters wise, as an audience like to see.
Total ఇంతమంది నీ క్యారెక్టర్, సింధు క్యారెక్టర్, చంటి క్యారెక్టర్, జస్లం క్యారెక్టర్.
ఓ నేను కూడా చెప్పొచ్చా?
అమేజింగ్.
నువ్వు కాక
నేను కాక చంటి నైస్ క్యారెక్టర్, అంటే boy next door character.
Chanti Chanti లాగా ఇష్టమా, శ్రవణ్ లాగా ఇష్టమా?
Chanti Shravan ఏడిపిస్తారు, చంటి అమ్మాయి గారు అంటారు.
ఈ సెట్ లో నేను ఎక్కువ ఎవరు
అందరూ ఏడిపిస్తున్నారు. నేను I thought of complaining to you, everybody is teasing me.
Language problem
కాదు, ఎంత బాగా మాట్లాడుతున్నాను నేను. అవును కదా, ప్లీజ్ కామెంట్ చేయండి నా Telugu ఎలా ఉంది.
బాగలేదు.
మా గోపి చెప్తున్నారు బాగాలేదు.
బాగలేదు. మగవాకు వచ్చిన తర్వాత ఇంకా బాగా Telugu నేర్చుకున్నావు.
అవును, ఇక్కడ నేర్చుకున్నాను, గోపి బాబాయ్ నేర్పించారు నాకు.
అది లేదు, నేను నేర్పించింది. మగవాకు వచ్చిందా బాగా నేర్చుకున్నాను.
చంటి నీ మీద కంప్లైంట్ చేసింది,
ఏంటి బూతులు నేర్పిస్తారా?
సెట్ లో ఎవరు ఇష్టం అంటే కాదు, శ్రవణ్ నన్ను ఏడిపిస్తాడు, శ్రవణ్ నాకు అసలు నచ్చడు, శ్రవణ్ ఎందుకు పట్టారు నా పైగా?
నేను అనుకున్నా.
నో నో చంటి నిజంగా నిజం చంటి
నిజంగా
గోపి నువ్వే
పెద్ద కెమెరా యాక్టింగ్.
ఇంకేమన్నా ఇక్కడ నా ముందర అంటుందంటే నేను లేనప్పుడు ఎన్ని మాట్లాడింటాను.
నేను అసలు serious గానే తీసుకోవట్లేదు తను.
Which character do I like? I said Sindhu and Chanti. The attitude ఇలా
అవునా?
తీసండి గోపి.
ఓకే, సో ఇప్పుడు మనము సింధుకి కేక్ కట్ చేయించి బర్త్డే విషెస్ చెప్తాం. మీరందరూ కూడా విష్ చేయండి.
అక్కడ
సింధు ఇప్పుడు మాట్లాడి సింధు అడుగుతున్నా.
హాయ్, ఏమిటి విషయం?
రండి,
పాప ఏడ్చిందా?
పాప ఏడుస్తుంది.
నమస్కారం అండి, welcome to Meenavasu YouTube channel.
నమస్కారం, వచ్చాను. హలో, నమస్తే, బాగున్నారా?
బాగున్నారా? మేము మగువ మగువ Serial చెప్పండి, మన Serial చూడండి.
మగవాగు దీన్నే ప్రచారం అంటారు, పబ్లిసిటీ. మగువ మగువ Serial అందరు చూస్తున్నారా? అందరు చూస్తున్నారు అనుకుంటున్నాం, మీ అందరికి బాగా నచ్చింది అనుకుంటున్నాం.
ఈ అడ్డగొట్టు మీసాలైన ఎంతమందికి నచ్చారు?
కామెంట్ చేయండి.
ఈ మీసాల స్పెషల్ ఫ్యాన్స్ ఉన్నారు.
Separate fan base only for the Meesalaina. Okay, ఇప్పుడు మన ఛానల్ నుంచి ఒక క్వశ్చన్ ఉంది. What are the two characters that you like in the
Characters,
characters? అంటే
అదే ఫస్ట్ చంచలమ్మ సూపర్ క్యారెక్టర్ అది, అంటే సూపర్ ఉమెన్ చెప్పాలంటే. అఫ్ కోర్స్ నాకు చాలా ఇష్టం.
మీకు కాకుండా
అంటే లేదు, నా క్యారెక్టర్ ఎందుకు నాకు ఇష్టం అంటే నేను చాలా పాత్రలు చేశాను. ఈ కేశవ పాత్ర తను అంటే అన్ని సిచ్యువేషన్స్ ని జాగ్రత్తగా చూస్తూ హ్యాండిల్ చేస్తూ సెటిల్డ్ గా ఎప్పుడు ఎక్కడ ఎంత మాట్లాడాలో, ఎక్కడ ఎంతగా రియాక్ట్ అవ్వాలో అలా రియాక్ట్ అవుతూ వెళ్ళే క్యారెక్టర్ ఇది. సో ఇట్లాంటి క్యారెక్టర్స్ రేర్ గా మనకు దొరుకుతూ ఉంటాయి. సో లక్కీగా నాకు దొరికింది. I'm enjoying it.
Wish you happy, happy birthday, happy birthday, happy, happy birthday to you.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. లక్ష్మమ్మ డయట్ చేస్తుంది. అందరూ ఒకసారి మగువ మగువ serial ని బాగా ఆదరిస్తున్నారు, ఇలాగే ఆదరించండి అని మన యూట్యూబ్ ఛానల్ Meenavasu అక్కకి అక్కడ కెమెరా రెడీ ఉంది.
ఓ వేసుకోవాలా?
దయచేసి పెద్దవాళ్ళందరూ చెప్పాలి. మగువ మగువ serial ని చూస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా మా టీం అందరి తరఫున సో మచ్. ఇలాగే ఆదరించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.